అతి క్లిష్టమైన వరి పంట పండించే రైతులు చాలా నష్టపోతున్నారు. అకాల విపత్తుల కారణంగా వరి పంట పండించే రైతులకు నష్టం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు దీనిపై ప్రత్యేకంగా ఆలోచించి మహాత్మా గాంధీ పథకం ద్వారా వారికి సహాయ సహకారాలు అందిస్తే రైతులు కొద్దిగా నిలదొక్కుకుంటారని, ఎంతైనా వారికి సహకారం అందించారని తెలియజేసిన చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ మైనార్టీ సభ్యులు మరియు సోమల సింగిల్ విండో డైరెక్టర్ షేక్ అష్రఫ్ అలీ రైతులు ప్రధాన సమస్యల గురించి ప్రసంగించారు.
వేల సార్లు ధన్యవాదాలు సమర్పించుకున్న తక్కువే సార్. మీరు ఒక్కసారి రైతుల గురించి ఆలోచించి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని వరి పండించే రైతులకు అనుసంధానం చేసి అన్నదాతలను ఆదుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది సార్. ఈ దేశంలో పంటలు పండించే అన్ని పంటలలో కల్లా క్లిష్టమైనది, కష్టమైనది వరి పంట సార్. అలాగే ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు అందరికంటే ఎక్కువ నష్టపోయేది వరి పండించే రైతన్నే సార్. ఒక్కసారి విలయం వస్తే కోతకు వచ్చిన వరి పంట మొత్తము నేలపాలైపోతే ఆ రైతు పడే బాధ, ఆ రైతు తపన ఆ రైతుకే తెలుస్తుంది సార్. ఒక్కొక్కసారి వరి చేలలో పడిపోతే ఆ పంట చేతికి తీసుకునేదానికి ఖర్చు పెట్టే డబ్బులు రైతుకు ఆ పంట మొత్తం ఆ పంట కోసేదానికి కూడా సరిపోవడం లేదు. ఈరోజు గడిచిన 5 సంవత్సరాలలో మన రాష్ట్రంలో సుమారు 30,000 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారంటే ఒక్కసారి ఆలోచించండి సార్. ఈరోజు సన్నకారు, చిన్నకారు కూలీలు చేసే రైతులు ఈ దేశానికి పట్టెడు అన్నం పెట్టాలనే తలంపుతో వరి పంట చేస్తే చెరువుల కింద, కాలువల కింద నీరు సాగు నీరు పంటలు పెట్టాలంటే రోజంతా కూలికి పోయి వచ్చి రాత్రి అర్ధరాత్రి అనక, వేకువజాము అనక, ఏ టైంలో అంటే ఆ టైంలో పోయి నీళ్లు కట్టేదానికి పోయి అనేక మంది రైతులు పాము కాటు గురై చనిపోయిన సన్నివేశాలు ఎన్నో ఉన్నాయి సార్. ఈరోజు దేశానికి అన్నం పెట్టే రైతన్న బాగుంటే దేశం సుభిక్షంగా ఉంటుంది. ఒకసారి ఆలోచన చేసి దయచేసి మీరు ఒక చరిత్ర సార్, మీరు ఏమి చేసినా చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుంది.
నేను ఇచ్చే చిన్న వినతి ఏమంటే, ఇది ఒక చరిత్రగా నిలిచిపోవాలంటే మీరు ఈ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా రైతులు వరి పంటకు పెట్టే వరి నాట్లకు కలుపు తీసుకోవడానికి వరి కోతలు సరిపోయే యొక్క కూలి డబ్బులు ఈ పథకం ద్వారా రైతులకు అందిస్తే రైతులు ధైర్యంగా పంటలు చేసేదానికి ముందుకు వచ్చి వస్తారు. ఎప్పుడైతే రైతు ధైర్యంగా పంటలు పండి పంటలు సమృద్ధిగా పండుతాయో అప్పుడు సామాన్యులు కూడా ధాన్యము అందుబాటు ధరలో వచ్చి సామాన్యులకు మేలు జరుగుతుంది, రైతుకు ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి ఈ యొక్క చిన్న మనవిని ఆలోచించి మీరు మీ మంత్రివర్గం సరైన నిర్ణయం తీసుకొని పేద రైతులను వరి పండించే రైతులను ఆదుకోవాలని మరీ మరీ వేడుకుంటున్నాను.